హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో సైన్స్ మెథడాలజీకి సంబంధించిన బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో ఫస్ట్ చాప్టర్ విజ్ఞాన శాస్త్ర స్వభావం, పరిధి, చరిత్ర. ఈ చాప్టర్లో అకాడమీ బుక్లో థర్టీ బిట్స్ అయితే ఉన్నాయి, థర్టీ ప్లస్ బిట్స్. సో ఇవన్నీ కూడా డిఎస్సికి, టెట్కి కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యాథ్స్ నెక్స్ట్ సోషల్ ఈ రెండు సబ్జెక్టులకి సంబంధించిన అకాడమీ బుక్లోని బిట్స్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానండి మెథడ్స్. ఎవరైనా చూడాలనుకుంటే ప్లేలిస్ట్ను ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని సంశ్లేషణాత్మక నిర్మాణం మరియు ద్రవ్యాత్మక నిర్మాణం దృష్టిలో వివరించిన వారు ఎవరు? Answer option two Joseph J Schwab మరియు Philip H Phoenix. Next one, ఉపాధ్యాయునికి ఈ సబ్జెక్టుల పరిజ్ఞానం శ్వాసక్రియ అనే పాఠ్యాంశ బోధనలో దోహదపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ జీవశాస్త్రం, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణితం. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రంలోని అన్ని ఇతర సబ్జెక్టుల కంటే జీవశాస్త్రము ప్రాథమికమైనది మరియు ముఖ్యమైనది ఎందుకంటే అది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ జీవరాశుల ప్రాథమిక అవసరాలను తీర్చడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. Next one, American Association for the Advancement of Science వారి అభిప్రాయం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అన్నది? ఆన్సర్ ఆప్షన్ టూ నిరంతరం పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మనల్ని గురించి, విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. నెక్స్ట్ వన్, నిర్మాణంలో ఉన్న భవనంతో సైన్స్ నిర్మాణాన్ని పోల్చవచ్చు అని చెప్పినది ఎవరు? Answer option one Henri Poincare, R C Sharma. Next one, సాధారణీకరించబడిన ఊహ లేక ఆలోచనను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భావన. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం కానిది. విజ్ఞాన శాస్త్ర లక్షణం కానిది ఆప్షన్ ఫోర్ విజ్ఞాన శాస్త్ర విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపించలేము అనేది విజ్ఞాన శాస్త్ర లక్షణం కాదు. విజ్ఞాన శాస్త్ర విషయాలన్నీ కూడా మనము ప్రయోగాత్మకంగా నిరూపించవచ్చు. మిగతా ఆప్షన్స్ మనం చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ప్రక్రియ, విజ్ఞాన శాస్త్రం అనేది ఒక సంచిత జ్ఞానము. నెక్స్ట్ ఇది శాస్త్రీయ వైఖరులను పెంపొందిస్తుంది.
నెక్స్ట్ వన్, శాస్త్రజ్ఞుల గతిశీల దృష్టి దృక్కోణంలో విజ్ఞాన శాస్త్రం అంటే? గతిశీల దృష్టిలో విజ్ఞాన శాస్త్రం అంటే ఆప్షన్ ఫోర్ క్రియాత్మకత. నెక్స్ట్ వన్, సాధారణీకరణాలు, భావనలు, నియమాలు, భావనలు, నియమాలు, సిద్ధాంతాలు. థర్డ్ వన్ భావనలు, నియమాలు, పద్ధతులు. ఫోర్త్ వన్ సాధారణీకరణాలు, పద్ధతులు, ప్రక్రియలు. పైన పేర్కొన్న వాటిలో విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులు ఏవి? Answer option one, one and two. సాధారణీకరణాలు, భావనలు, నియమాలు, సిద్ధాంతాలు ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్రంలోని ఉత్పత్తులు. నెక్స్ట్ వన్, హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం విజ్ఞాన శాస్త్ర పునాదులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ సూత్రాలు, సాధారణీకరణాలు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర భవన నిర్మాణానికి ప్రాథమిక ఆధారాలు ఏవి? విజ్ఞాన శాస్త్ర భవన నిర్మాణానికి ప్రాథమిక ఆధారాలు ఆప్షన్ ఫోర్ సత్యాలు. నెక్స్ట్ వన్, జేజే ష్వాబ్ మరియు పిహెచ్ ఫీనిక్స్లు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని ఇలా వివరించారు. ఆన్సర్ ఆప్షన్ వన్ సంశ్లేషణాత్మక మరియు ద్రవ్యాత్మక నిర్మాణం. నెక్స్ట్ వన్, సత్యాలను రాబట్టడానికి విజ్ఞాన శాస్త్రం వీటిపై ఆధారపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ పరిశీలనలు, ప్రయోగాలు. నెక్స్ట్ వన్, సైన్షియా అనే పదం ఏ భాషకు సంబంధించినది? Answer option two Latin. Science అనేటువంటి ఆంగ్ల పదము సైన్సియా అనేటువంటి లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. నెక్స్ట్ వన్, సిరే అనే పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ తెలుసుకొనుట. Next one, James B Conant ప్రకారం విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే? ఆన్సర్ ఆప్షన్ వన్ విజ్ఞాన శాస్త్రంలో ఉన్న పరస్పర సంబంధం గల భావనలు మరియు భావనా పథకాలు. నెక్స్ట్ వన్, హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం భవన నిర్మాణంలో నిలువు స్తంభాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ వన్ సిద్ధాంతాలు.
Next one, Henri Poincare మరియు ఆర్సి శర్మల ప్రకారం భవన నిర్మాణంలో అడ్డు స్తంభాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పద్ధతులు, ప్రక్రియలు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలో అంశాలు ఏవి? విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలోని అంశాలు ఆప్షన్ వన్ పరిశీలనలు, ప్రయోగాలు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందని అంశము. విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందని అంశము ఆప్షన్ త్రీ అన్వేషణ. నెక్స్ట్ వన్, క్రీస్తు పూర్వం పదహైదు వందలలో క్యాలెండర్ను కనుగొన్నది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ టూ బాబిలోనియన్లు. నెక్స్ట్ వన్, ప్రాచ్య ప్రాంతంలోని భాగం. Answer option three Asia. Next one, Gulf ప్రాంతం ఇందులోని భాగం. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రాచ్య ప్రాంతం. నెక్స్ట్ వన్, పశ్చిమ ప్రాంతానికి సంబంధించిన దేశాలు ఏవి? Answer option one America, Australia. Next one, పశ్చిమ దేశాలలో విజ్ఞాన శాస్త్రం ఈ నాగరికతతో ప్రారంభమయ్యింది. Answer option two Egypt. Next one, క్రింది వాటిలో సరైనది. ఇందులో సరైనవి వన్ టూ త్రీ. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ కోపర్నికస్ సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. టాలమీ భూకేంద్రక సిద్ధాంతం, లెవోయిజర్ ఆక్సిజన్ను కనుగొన్నాడు. నెక్స్ట్ వన్, బీజగణితాన్ని అభివృద్ధి చేసిన వారు ఎవరు? బీజగణితాన్ని అభివృద్ధి చేసినది ఆప్షన్ త్రీ అరబ్బులు. నెక్స్ట్ వన్, ఉపవేదాల కాలం నుంచి నేటికి ఆమోదించబడుతున్న వైద్యశాస్త్రంలోని శాఖ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆయుర్వేదం. Next one, caesarean, plastic surgery వంటి నేటి అధునాతన చికిత్సలను పూర్వకాలంలోనే వివరించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ వన్ సుశ్రుతుడు. నెక్స్ట్ వన్, రసరత్నాకర గ్రంథ రచయిత ఎవరు? రసరత్నాకర గ్రంథ రచయిత ఆప్షన్ వన్ నాగార్జునుడు. నెక్స్ట్ వన్, ఖగోళ శాస్త్రంలో చేసిన కృషికి ఫలితంగా ఉపగ్రహానికి ఇతని పేరు పెట్టారు. Answer option one Aryabhata.
నెక్స్ట్ వన్, స్వాతంత్రం వచ్చిన వెంటనే విజ్ఞాన శాస్త్ర విద్య గురించి ఏర్పాటైనది ఏది? Answer option one Radhakrishnan commission. Next one, ఏ పురాతన నాగరికత సున్నా మరియు దశాంశ పద్ధతితో సహా గణిత శాస్త్రంలో గణనీయమైన పురోగతి సాధించింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భారతీయ నాగరికత. నెక్స్ట్ వన్, మొదటి సూక్ష్మజీవ నాశకం పెన్సిలిన్ను కనుగొన్నది? పెన్సిలిన్ కనుగొన్నది option one Alexander Fleming. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.